తలుచుకుంటా చాలా పుణ్యం ఉంటుంది అయ్యా. వచ్చి అనాథ లెక్క తండ్రి లేదు, తోడబుట్టిన అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేరు, నాకు తప్పించి ఎవ్వరు లేరు. నేనేమన్నా అయిన దానికే నా బిడ్డ భవిష్యత్తు బాగా బాగుండేది బాంచను. అది అది ఉన్నా కూడా పెట్టుకొని నా బిడ్డ ఏదో తెలిసిన తెలిసిన లోకాన్ని పోతే.
బోనాఫైడ్.
అండి ఇక్కడ మీరు చూస్తున్న అమ్మాయి ఏం పేరమ్మా?
భువనేశ్వరి.
భువనేశ్వర, కట్ల భువనేశ్వరి.
పట్ల భువనేశ్వరి.
ఈ అమ్మాయికి రెండు చెవులు వినబడవు. పాపం చిన్నప్పటి నుంచి కూడా అంతే.
నాన్న లేడు.
వీళ్ళ ఆర్థిక పరిస్థితి మంచిగా లేక ఇది పట్ల భువనేశ్వరి అనే అమ్మాయి చిన్నప్పటి నుంచి రెండు చెవులు పనిచేయడం లేదు. టెన్త్ క్లాస్ వరకు చదివింది. ఇది వాళ్ళ ఇల్లు, ఇది వీళ్ళు. ఒకసారి మనం వీళ్ళను పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. అండి ఇక్కడ మీరు చూస్తున్న అమ్మాయి ఏం పేరమ్మా?
భువనేశ్వరి.
భువనేశ్వర, కట్ల భువనేశ్వరి.
పట్ల భువనేశ్వరి.
ఈ అమ్మాయికి రెండు చెవులు వినబడవు. పాపం చిన్నప్పటి నుంచి కూడా అంతే.
నాన్న లేడు.
వీళ్ళ ఆర్థిక పరిస్థితి మంచిగా లేక కనీసం మిషన్ కొనుక్కోవడానికి కూడా దూరం అయిపోయింది ఈ అమ్మాయి. టెన్త్ క్లాస్ వరకు మంచిగా చదివింది. చెవులు వినబడకపోయినా కూడా టెన్త్ క్లాసు చదివి మంచి మార్కులతోటి పాస్ అయింది. ఇప్పుడు ఈ పరిస్థితి, ఈ అమ్మాయి పరిస్థితి నాకు తెలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. మిగతా వివరాలు, పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే అందరికీ నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఇప్పుడు చూసిన మీరు అమ్మాయి కట్ల భువనేశ్వరి,
పట్ల భువనేశ్వరి.
పట్ల భువనేశ్వరి.
భువనేశ్వరి పట్ల పట్ల భువనేశ్వరి.
పట్ల.
ఈ అమ్మాయి మందమర్రి ఫస్ట్ జూన్లో చర్చి వెనకాల నివాసం. తండ్రి చనిపోయిండు, తల్లి ఒక్కతే ఉన్నది.
అక్క
ఆమె స్వీట్ హౌస్లో అక్కడిక్కడ షాపులో పనిచేసి జీవనాన్ని సాగిస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి పాపం చిన్నప్పటి నుంచి రెండు చెవులు వినగా వినబడకపోవడం వల్ల ఇంటి పట్టునే ఉంటుంది. అమ్మ పని చేసుకొని రావడము, ఈమెను సాదడం జరుగుతుంది. అయితే ఈ అమ్మాయికి కనీసము ఈ చెవులకు మిషన్ కూడా కొనలేని పరిస్థితులలో దుర్భర దుర్భర పరిస్థితులలో ఉన్నారు. దాతలు మీరు సహకరించి ఆమెకు సహాయం చేయాలని ఇప్పుడు నేను వాళ్ళ పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. చూడండి, kasipeta swamy YouTube channel Mandamarri. ఇప్పుడు వాళ్ళని పూర్తి వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. అమ్మా
అమ్మ
చెప్పమ్మా, అసలు అసలు ఎప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచే ఈమెకు చెవులు వినబడడం లేదా?
చిన్నప్పుడు నమస్కారం మీకు, పదివేల వందనాలు.
చెప్పమ్మ గట్టి.
చిన్నప్పటి నుంచి ఆమెకు భువనేశ్వరికి, పట్ల భువనేశ్వరి నా కూతురు. ఆమె నాన్న లేరు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు. ఆమెకు అనాది అనాది లెక్కనే ఎవ్వరు కింద సాయం చేస్తలేరు. ఆమెకి ఇంటి వరకు కూడా మీ చెవుల మిషన్ లేదు, ఏం లేదు. అట్లా కూడా ఈ చలిగాలితోటి
ఎలా అసలు చిన్నప్పటి నుంచి పుట్టుకతోటేనా అమ్మ?
పుట్టుకతోటే వినబడతలేదు సాయ్య, పుట్టుకతోటే ఆమె చెవులు వినబడతలేవు. ఆమెకు మిషన్ కూడా కొనే అంత పరిస్థితి లేదు. బతుకుడే గంగుగా ఉన్నది. నేను బాలాశ్రీదేవిలో పనిచేస్తా, ఆడీడ పనిచేసి నా బిడ్డను సాదుకుంటాను. తోడు అన్నదమ్ములు లేరు, అక్కచెల్లెలు లేరు. ఎంత సాయం చేస్తే వాళ్ళ నాన్న చనిపోయిండు చిన్నప్పుడు, అంటే తొమ్మిది ఎనిమిది ఎనిమిది తరగతి తరగతుల
వీళ్ళ నాన్న ఎప్పుడు చిన్నప్పుడు చనిపోయిండా? ఇప్పుడు ఎంతవరకు చదివింది అమ్మాయి?
అమ్మాయి పదో తరగతిలో పాస్ అయింది.
టెన్త్ చదివినావా అమ్మా?
నా పేరు పట్ల భువనేశ్వరి.
పదో త పదో తర పదో తరగతి వరకు నువ్వు చదివినావా?
మాట్లాడు మాట్లాడు
పట్ల భువనేశ్వరిని పదో తరగతి చదువుకున్నాను.
గట్టిగా నువ్వు.
ఓకే
మా నాన్న పేరు పట్ల అంజయ్య, మా అమ్మ పేరు పట్ల రాజమ్మ.
ఓకే అమ్మా, ఓకే. నువ్వు పదో తరగతి చదివినావు కదా, ఆ సర్టిఫికెట్ చూపెట్టు.
ఇది చూపెట్టు సర్టిఫికెట్, అది చూపెట్టు.
సర్టిఫికెట్ సర్టిఫికెట్ అది చూపెట్టమ్మా. చూడండి, ఈమె టెన్త్ క్లాస్ వరకు మంచి మార్కులతోటి చదివి పాస్ అయింది. చెవులు వినబడవు.
చెవులు వినపడక నేను చదువుకుంటలేను. చెవులు వినబడితే చదువుకుంటాను.
దాతలు ముందడికి వచ్చి ఈమెకు మిషన్ మిషన్ కొనిస్తే ఈమె భవిష్యత్తు బాగుంటుందని నేను మీ అందరికీ మనవి చేస్తాను.
మేము కోరుకుంటాం కోరుకుంటున్నాం మీ కొడుకుల బిడ్డ పుణ్యం ఉంటుంది. భువనేశ్వరి కొంచెం సాయం చేస్తా అయ్యా, నేను మీకు చాలా పుణ్యం ఉంటుంది అయ్యా. మీ తలుచుకుంటా సచ్చి నేను చచ్చేదాకా తలుచుకుంటా విన్నావా?
దాతలు మీరు సహాయం చేయాల్సింది, వీళ్ళకు ఫోన్పే గూగుల్ పేలు లేవు. చేయి అమ్మా, మంచిగా మొత్తం పైన పట్టుకో, అదంతా మంచిగా కనబడాలి, అట్లా కనబడాలి. దాతలు కొంచెం కష్టమైనా కూడా ఇగో ఈ అకౌంట్ నంబర్లో మీరు సహాయం అందిస్తే వాళ్ళు తప్పకుండా ఆమెకు మిషన్ కొనిచ్చి ఈమె ముందు ముందు భవిష్యత్తులో మీ అందరిని తలుచుకుంటూ హ్యాపీగా జీవిస్తుంది. చూశారు కదా మీరు, టెన్త్ క్లాస్ వరకు మంచి మార్కులతోటి చదివి పాస్ అయింది. చెవులు వినబడవు, రెండు చెవులు వినబడవు, అయినా కూడా చదువుకోవాలనే సంకల్పంతో ఆమె చదివేసి మంచి మార్కులు సాధించింది.
లెక్క వస్తుందా?
వాళ్ళ నాన్న కూడా చనిపోయిండు. ఇప్పుడు అమ్మ ఒక్కతే ఉన్నది. అమ్మ కూడా వయసు కూడా పెద్దదే. ఇప్పుడు ఆమె భవిష్యత్తుకై ఆరాట పడుతుంది. మిషన్ కొనిద్దామనే ఆ స్తోమత కూడా వాళ్ళకి లేదు. దాతలు ముందటికి రావాలని వాళ్ళు మీ అందరికీ విన్నవించుకుంటున్నారు. అదేవిధంగా మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సార్ ఈ విషయాన్ని పట్టించుకొని వీళ్లకు ఏమైనా సహాయం చేస్తారని నేను ఆశిస్తానా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Chennur M L A Vivek Venkataswamy గారికి నా విన్నపం ఏంటంటే, వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కనీసం చెవుల్లో మిషన్ కొనుక్కోవడానికి కూడా పరిస్థితి పైసలు లేవు. ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మీరు కనికరించి వీళ్లకు సహాయం అందిస్తారని ఆశిస్తున్నా. చదువు ఎందుకు ఆపేసినావు అమ్మా? చదువు ఎందుకు ఆపేసినావు?
చదువు ఎందుకు ఆపేసినావా అంటాను.
చదువు
చెవులు వినబడకనే ఆపేసిన,
చెవి వినపడడానికి
ఆపేసినావా?
చెవి వినపడకపోతే ఆపేసిన, చెవి వినపడతలేవు
అందుకే ఆపేసిన అందుకే ఆపేసిన
ఇప్పుడు
అందుకే ఆపేసిన చదివి.
నీకు ఇవి ఇవి మిషన్ కొనిస్తే
రెండు చెవి వినపడతలేవు, అందుకే చదువు ఆపేసిన.
మిషన్ కొనిస్తే నువ్వు మంచిగా చదువుకుంటావా అమ్మా?
చదువుకుంటా, మిషన్ వినపడితే చదువుకుంటా.
నీకు అమ్మ వీళ్ళకు వికలాంగుల కింద సర్టిఫికెట్ ఇస్తారు.
అమ్మ.
మరి మాకు సర్టిఫికెట్ ఉందా?
సర్టిఫికెట్ లేదమ్మా.
మరి ఎందుకు తీసుకోలేదమ్మా? ఈమెకు చిన్నప్పటి నుంచి చెవులు వినబడతలేవు అన్నప్పుడు సదరన్ క్యాంపులు అవి పడ్డప్పుడు సర్టిఫికెట్ ఇస్తారు, గవర్నమెంట్ నుండి వస్తుంది.
అమ్మ పోయినా అప్పుడు
పోయినరా? పోతే ఏం జరిగిందో చెప్పు, మొత్తం జనాలు అందరికి తెలవాలి, ప్రభుత్వం దృష్టికి
పోయినా కానీ పోయినా
గవర్నమెంట్ వాళ్ళు
పోవాలి.
నాన్న పోయినా కానీ నాన్న సర్టిఫికెట్ ఇవ్వలేదు.
ఇస్తాళ్ళు. మిషన్.
ఎందుకు ఇయ్యలే?
ఎందుకు ఇవ్వలేదు అంటే హైదరాబాద్కు రాసిండ్రు ఈ భువనేశ్వర్ని.
ఉమ్, ఉమ్,
హైదరాబాద్కు రాస్తే మా ఎంబడి వస్తానికి ఎవ్వరు లేరు, ఎవరు రాను రాను అన్నారు మా బంధువులు ఉన్నోళ్ళు.
ఉమ్, ఉమ్.
అందువల్ల మాకు తెలియదు కదా అక్కడ హాస్పిటల్లో, అందుకోసమని నేను ఆగేసిన నాన్న.
అయ్యో, ఇంత పని చేసినావమ్మా నువ్వు.
అక్కడ
తెగించి ఒక్కదానివి ఈమెను పట్టుకొని పోతే ఇప్పుడు ఆమెకు హాస్పిటల్ చెక్ చేసి మంచిగా సర్టిఫికెట్ ఇచ్చు, అది ఎంతో ఉపయోగపడి మాకు. రేపు ఆమె భవిష్యత్తు ఎట్లా? రేపు ఆమె భవిష్యత్తు ఎట్లా?
ఇక ఏం చేయాలి బిడ్డ, వెనక ముందు దిక్కులేని బతుకు ఇట్లనే ఉంటుంది పరిస్థితి.
ఇప్పటికైనా కూడా నువ్వు ఈమెను తీసుకొని నాకు తెలిసి మన దగ్గర మంచిర్యాల కూడా ఇస్తారనుకుంటా గవర్నమెంట్ హాస్పిటల్. మంచిర్యాల కన్నా తీసుకుపోయి అక్కడ ఈమెకు చెవులు వినబడతలేవు అని డాక్టర్ చూపెట్టి సర్టిఫికెట్ తీసుకో. అది గవర్నమెంట్ ఇచ్చే సర్టిఫికెటు. దాని మీద గవర్నమెంట్ నుండి వచ్చే అన్నీ కూడా మీకు అందుతాయి ఫలాలు. అంటే పెన్షన్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కూడా అందుతుంది మీకు. తప్పకుండా ముందు ఆ పని చేయి.
సరే నాన్న.
ఇంకేందమ్మా,
సరే సరే చేస్తా నాన్న.
ముందు మీ సర్టిఫికెట్ సంపాదించుకోమ్మా.
సరే
నాకు తెలిసినంత వరకు నేను ప్రయత్నం చేస్తా దానికోసము. ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడుగుతా, మీకు వాళ్ళ వాళ్ళ నంబర్ ఇస్తా.
సరే
వాళ్ళ నంబర్ ఇస్తే మీకు ఎట్లా పోవాలి ఏందని చెప్తారు.
సరే సరే నాన్న.
ఇంకేందమ్మా? మీరు దా
నమస్తే చేస్తాను. పట్ల భువనేశ్వరి, ఏదో మీకు కలిగినంత మీకు తోచినంత ఆమెకు సాయం చేస్తే మీ కొడుకుల బిడ్డలకు చాలా పుణ్యం ఉంటుంది. ఏదో నా బిడ్డ మిషన్ చెవుల మిషన్ కొని నేను పెట్టుకుంటా, మీ తరతరాలు మేము కొడుకుల బిడ్డలు అందరినీ కూడా నన్ను తలుచుకుంటా, చాలా పుణ్యం ఉంటుంది అయ్యా. వచ్చి అనాథ లెక్క తండ్రి లేదు, తోడ అక్క లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేరు, నాకు తప్పించి ఎవ్వరు లేరు. నేను ఏమన్నా అయిన దానికే నా బిడ్డ భవిష్యత్తు బాగా బాగుండేది బాంచను. అది ఉన్నా కూడా పెట్టుకొని నా బిడ్డ ఏదో తెలిసిన తెలిసిన లోకాన్ని పోతే ఏదో పని చేసుకొని జాబులలో ఏదో జాబ్ వస్తే బతకగలుగుతుంది, నెగ్గగలుగుతుంది. ఆ పుణ్యం చేసుకుంటే మీకు చాలా పుణ్యం ఉంటుంది. దండం పెడతా మీకు అందరికీ దా దండాలు పెడతాను, నమస్కారాలు చేస్తాను మంచిగా.
విన్నారు కదా వాళ్ళ బాధ. మీరు ఎంతోమందికి సహాయం చేసిండ్రు కదా, వీళ్ళకు కూడా మీకు తోచిన సహాయం చేసి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టండి. పాపం ఆమెకు మీరు ఇచ్చే సహాయం వలన ఆమె చెవులలో మిషన్ కొనుక్కొని ఇంకా కొంచెం మంచిగా చదువుకొని, అదే సర్టిఫికెట్ కూడా లేదంట ఆమెకు.
తలుచుకుంటే బాంచను
కనీసము రెండు చెవులు వినబడతలేవు కదా, గవర్నమెంట్ నుండి ఒక సర్టిఫికెట్ కూడా ఆమెకు లేదు.
అట్లా సాయం చేసి కూడా మాకు లేదు, దండం పెడతా. మాకు తెలియదు, నాకు తెలియదు కదా, నేను ఎక్కడికి అనుకోవాలి ఆడపిల్లలు పట్టుకోవడానికి.
దాతలు సహకరించండి, మీకు తోచిన సాయం చేయండి.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఇలాంటి దీన పరిస్థితులలో ఉన్న వాళ్ళకు మనము తోచిన సాయం చేస్తే తప్పకుండా వీళ్ళు బాగుపడతారు. ఆ భగవంతుడు మనకు మన మనల్ని ఆశీర్వదిస్తాడు. అమ్మ, నువ్వు మంచిగా మిషన్ కొనుక్కున్న తర్వాత మంచిగా చదువుకొని ఉద్యోగం చేసి మంచిగా.
మంచిగా వినబడితే నేను చెవులు చ చదువుకుంటాను. చెవులు వినబడతలేవు, అందుకొరకే నేను చదువుకోవడం మానేసిన. పక్క వాళ్ళ ఫ్రెండ్స్ చదువుకుంటే గుంపిస్తారు, తిడతారు అని, వినబడదని కామెంట్లు చేస్తారని చదువు అందుకొరకే మానేసిన. వినబడితే చదువుకుంటాను.
సరే అమ్మ, మంచిగా నీకు
మిషన్
నా చెవులు మిషన్ కావాలని
ఖచ్చితంగా
కోరుకుంటాను. కన్నా చాలా దండాలు. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. నాకు తోడబుట్టిన అక్కయ్యలు లేరు, అన్నదమ్ములు లేరు.
సరే అమ్మ, నీకు ఖచ్చితంగా ఆ భగవంతుడు సహాయం చేస్తాడు నీకు తప్పకుండా.
సాయం చేస్తారు బిడ్డ.
అట్లే ముందుగా సర్టిఫికెట్ ఒకటి అమ్మ, అమ్మ ముందు గవర్నమెంట్ నుండి వచ్చే సర్టిఫికెట్ తప్పకుండా నువ్వు సంపాదించి మాకు.
అమ్మ అమ్మ అమ్మ
గవర్నమెంట్ నుండి వచ్చే సర్టిఫికెట్ ఈమెకు సంపాదించు.
సంపా సంపాదిస్తాను
ఎందుకంటే ఉద్యోగం వస్తుంది అమ్మ ఈమెకు. మంచిగా చదివింది, టెన్త్ కాక చదివింది, మంచి మార్కులు ఉన్నాయి, ఉద్యోగం వస్తుంది.
ఉద్యోగం వస్తే వస్తే.